మేడం, ఒక నిమిషం మేడం.
సార్ నమస్కారం సార్ అందరికీ. నా పేరు పుల్లయ్య, మాది వచ్చేసి ఆత్మకూరు. నేను ఇక్కడ ఏపీఎంగా పనిచేస్తున్నాను సార్. మేము వచ్చేసి ఈ నిరవధిక సమ్మె చేయడానికి ప్రధాన కారణం వచ్చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక హామీ ఇవ్వడం జరిగింది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని కంపల్సరీ రెగ్యులర్ చేస్తా అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మా డిపార్ట్మెంట్ పేరును స్పెసిఫిక్గా మెన్షన్ చేసి వైఎస్ఆర్ క్రాంతి పథంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అధికారంలోకి వచ్చిన వెంటనే రెగ్యులర్ చేస్తా అని చెప్పడం జరిగింది. అయితే మేము అడిగేది ఒకటే, మేము రెగ్యులర్ కావడానికి అన్ని అర్హతలు మాకున్నాయి. మేము డిఎస్సి సెలక్షన్ ద్వారా వచ్చేసినాము, రోస్టర్ పాయింట్స్ ఉన్నాయి. ఇరవై మూడు సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు వచ్చేసి పద్నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తా అని చెప్పడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్, మాకు ఇరవై పద్నాలుగు సంవత్సరాలు కాదు సార్, ఇరవై మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. మమ్మల్ని రెగ్యులర్ చేయడానికి మాకు అన్ని అర్హతలు ఉన్నాయి. దయచేసి మా డిపార్ట్మెంట్లో మీరు చేయగలిగినదే, మీ చేతిలో ఉండేదే, చేయడానికి అవకాశం ఉండే వాటిని మాత్రం మేము అడుగుతున్నాం తప్ప ఇంకోటి కాదు. మీరు చెప్పిన వాగ్దానం వచ్చేసి మిమ్మల్ని మీ డిపార్ట్మెంట్ కంపల్సరీ రెగ్యులర్ చేస్తా అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలి. మాకు అది కాదు, వీలు కాదు, ఇప్పుడు ఈ టైం లేదనుకుంటే కనుక కంపల్సరీ క్యాడర్ ఫిక్సేషన్ చేసి పే ఫిక్సేషన్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని మేమందరము మా డిపా డిపార్ట్మెంట్ తరఫున విన్నవించుకుంటున్నాం సార్. అదేవిధంగా మేము ఎంతోమంది పేదల్ని వాళ్ళు బాగుండాలి, వాళ్ళు ఆర్థికంగా బాగుండాలని కోరుకుంటాం సార్. ఈ పేదల మహిళల్లో వెలుగులు మేము తీసుకొచ్చేసినాం, కానీ మా జీవితాలలో వెలుగులు అనేటివి ఆవరించిపోతున్నాయి కాబట్టి, అంతరించిపోతున్నాయి కాబట్టి దయచేసి మమ్మల్ని మీ బిడ్డలుగా పరిగణించేసి మమ్మల్ని కూడా మాకు మంచి జీవితాలు ప్రసాదించడానికి మీ చేతిలో ఉన్నటువంటి చిన్న అవకాశాన్ని మా కోసం కేటాయించాలి కేటాయించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకున్నాం సార్. దయచేసి మేము అడిగేది ఒకటే ఒక డిమాండ్ సార్, మమ్మల్ని అందరినీ ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయడానికి అన్ని అర్హతలు మాకు ఉన్నాయి తప్ప ఉన్నాయని చెప్పేసి సభాముఖంగా నేను ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాను సార్. Thank you sir.